ఇప్పటివరకు IPL పదిహేడు సీజన్లు జరిగితే అందులో కోల్కతా నైట్ రైడర్స్ రెండుసార్లు విజేతగా నిలిచింది. కెప్టెన్గా Gautam Ghambir ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో రెండుసార్లు IPL విజేతగా నిలిచింది కేకేఆర్. ఇప్పటివరకు మొత్తం ఏడు సార్లు ప్లే ఆఫ్స్ ఆడిన కోల్కతా అందులో కేవలం రెండు సార్లు మాత్రమే టాప్ టూలో ఉండి లీగ్ స్టేజ్ను ముగించింది. అలా టాప్ టూలో లీగ్ స్టేజ్ను ముగించిన రెండుసార్లు కోల్కతానే విజేతగా నిలిచింది. నిన్న గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్ రద్దవడంతో కేకేఆర్ టాప్ టూ పొజిషన్ మళ్లీ కన్ఫర్మ్ అయింది. రాజస్థాన్ తనకున్న రెండు మ్యాచ్లు గెలిచి మొదటి స్థానాన్ని సంపాదించినా, కోల్కతా తనకున్న ఆఖరి లీగ్ మ్యాచ్ ఓడిపోయినా కూడా మరే జట్టు పంతొమ్మిది పాయింట్లు సాధించే అవకాశం లేకపోవడంతో కనీసం రెండో స్థానంతో ప్లే ఆఫ్స్ ఆడనుంది కోల్కతా నైట్ రైడర్స్. సో అదే జరిగింది కాబట్టి కేకేఆర్ హిస్టరీ రిపీట్ చేస్తుంది అంటున్నారు ఫ్యాన్స్. రెండు వేల ఇరవై ఒకటిలో ఫైనల్ ఆడడం మినహాయించి గడిచిన రెండు సీజన్లుగా కేకేఆర్ ప్రదర్శన ఏమాత్రం బాగోలేదు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సీజన్లలో ఏడో స్థానంతోనే సరిపెట్టుకుని లీగ్ స్టేజ్లోనే నిష్క్రమించిన జట్టు ఈసారి ఎక్కడలేని ఉత్సాహంతో టాప్ టూ క్వాలిఫైర్స్ బెర్త్ని కన్ఫర్మ్ చేసుకుంది. సునీల్ నరైన్, సాల్ట్ ఓపెనింగ్ దూకుడు మొదలు పెడితే హర్షిత్ రాణా, మిచెల్ స్టార్క్ బౌలింగ్ వరకు అన్ని విభాగాల్లోనూ కేకేఆర్ అదరగొట్టేస్తుండడం, రెండుసార్లు తన జట్టును ఛాంపియన్గా నిలిపిన మాజీ కెప్టెన్ Gautam Ghambir ఇప్పుడు అదే టీంకి మెంటార్గా ఉండడంతో ఇదే దూకుడును కొనసాగిస్తూ పదేళ్ల తర్వాత షారుఖ్ ఖాన్ టీం మరోసారి హిస్టరీ రిపీట్ చేస్తోందని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.